అయ్యో సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మర్చిపోకుర్రి దోస్తులు. ఇక టైం అయింది, loding పోవాలి. ఇక వాట్సాప్లో మెసేజ్ పెట్టిర్రు, loding వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు అని. జేసీబీ వచ్చిందట, చెప్పిన ఉరకాలి. ఇక పోతున్నాయి, ఇక కాలు వెలగబెట్టినాయి, ఇక ఉరుకుతున్నాయి. లేకంటే అందరు ఇక ముందు పోయి ఆడుకుంటారు, వెనక పడిపోతాయి, ఇక లైన్ వెనకకైతుంది. చెప్పిన పోవాలి. మళ్ళా సీన్ తాత అసలే ఆగాడు, ఓ ఒకటే ఊరు ఉరుకుతాడు సీన్ తాత. ఎప్పుడు ఉరకాలి ఇక, పోతేనే ముందుంటాం, లేకపోతే వెనక పడతాం. మళ్ళా బాధపడితే ఏమవుతుంది, ఏం రాదు. పోవాలి చెప్పిన. వంద నూట యాభై ట్రిప్పుకు ఎంత మాట్లాడారో ఏం కథనో ఇక మాకైతే తెలియదు. చెప్పిన పోయి అంత ముందుంటేనైతే ముందు ట్రిప్ వస్తుంది. ఒక ట్రిప్ అన్న ఎక్కువ కొట్టుకొని రావాలి ఇవాళ. మేము ఎప్పుడు వెనకనే పడుతున్నాం, ఒక ట్రిప్ అన్న అందరికంటే ముందు ఒకటి కొట్టుకొని రావాలనుకుంటున్నాం. కొట్టుకొని వస్తాం మరి ఇలా ఏం చేస్తాం, పోనైతే పోతా, ఇక చూస్తా ఏం జరుగుతుందో. loding పోయి పోయి మొత్తం నడవంతా నొత్తుంది. ఏం చేద్దాము ఏం కథ, పోకుంటేనే తప్పదాయే. ఒక్కొక్కరు నాకు ఎవరికంటే ముందు ఎవరికంటే ముందు ఎవరు ఎవరికంటే ముందు ఎవరని ఉరికేడు ఉరుకుతుర్రు. ఎందో ఏమో మెల్లగా పోతే ఏమవుతుందో చూడరు. ఇక ఎట్లున్నదో బాగుతాం.